మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో డివిజన్ పరిధిలో దినకర్ నగర్లో చిన్నరాయి చెరువు పరిసర ప్రాంతాల్లో ఇరిగేషన్ మున్సిపల్ రెవెన్యూ అధికారులు స్థానిక కార్పొరేటర్లతో కలిసి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వర్షపు వరద నీటితో ముప్పు ప్రాంతాల పరిష్కారానికి బ్లాక్ డ్రైనేజ్ నిర్మించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నాలాల్ని ఆక్రమించుకుని ఇండ్లు నిర్మించుకోవడంతో నాలాల ద్వారా ప్రవహించే వర్షపు నీరు రోడ్లపై నుండి ప్రవహిస్తూ ఇండ్లలోకి చేరడంతో వర్షాలు పడ్డప్పుడు ప్రమాదకరంగా మారుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో 134వ డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి, 135వ division corporator Savitha Anil Kishore, irrigation Sai Latha, Lakshmi, Arun, Prithvi, Mallesh Goud, Saranagiri Mosi, Yadagiri Goud, Anil, Prem Kumar, Satish, Vishal, Dev Prasad, Ram, Nagappa, Satyanarayana, Naveen, Dev Kumar, Narasimha, Nandini తదితరులు పాల్గొన్నారు.
దాన్ని కొంచెం వైడెన్ చేయాలి. ఆ ఇండ్ల లోపల ఉన్నాయా డైవర్ట్ చేయాలి. బౌండరీ లోపల ఉంది. ఒక చిన్న బాత్రూమ్ కట్టుకుంది ఉంది.
అంటే దోమలు కూడా ఉండట్లేదు, మంచిగానే ఉంది.
చూద్దాం, వాళ్ళు ఒకటే తీసుకో, GPS లో తీసుకొని జర ఒకసారి పెట్టు. ఎవరు చూసారు? ఇది టౌన్ ప్లానింగ్ ఒకసారి చెప్పమని వదిలేసుకొని ఏం అభ్యంతరం లేదు.
పోయినట్టు మాట్లాడుకున్నాం. సర్వేలో 9 ఫీట్ ఉంది, మేము 17 feet.
We don't have any issue. ఒక్కసారి మీరు ఎందుకు పడతారు? Take care. నేను జర వచ్చేసి
సరిగ్గా ఏం లేదు, ఎప్పటికి మురుగు వాసన, ఎప్పటికి ఉన్నట్లే ఉండండి మీరు, మళ్ళీ మేమేం చెయ్యము అన్నట్లే ఉంటది ఎవరు వచ్చినా కూడా.
చూద్దామమ్మా, ప్రయత్నం చేద్దాం. ఇగో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తే మనకు 10 రూపాయలు.
10 రూపాయలు వద్దండి మాకు.
మీరు ఏం అడుగుతారు? కాలువలన్నీ మీ కిందకే వస్తాయి. మరి ఇది కొంచెం క్లీన్ గా పోయేటట్టు కొన్ని స్ట్రక్చర్స్ ని వాళ్ళకి కొంచెం నోటీస్ ఇచ్చి ఇప్పుడు ఎనర్జీ అండ్ టైం.
ఇది
నమస్తే.
ఇక్కడికి వచ్చినాం కదా.
అందుకని డైవర్ట్ చేసాను.
అలా గేట్ ఉంది. గేట్ ఓపెన్ చేసి ఇప్పుడు వాటర్ ఫ్లో ఉంటుంది. యాక్చువల్ అది క్లోజ్ చేసి మొన్నటి వరకు
ఒక్క నిమిషం ఇట్లా జరిగి ఈ డైవర్షన్ ఇచ్చేయండి.
పైప్ లైన్
అది వేరే వేరే డైవర్షన్ అది. అట్లా కిందికి వెళ్తే ఉంది కదా.
పైప్ లైన్ వేసి అయిపోయాక మీరు ఓపెన్ చేసుకోండి. అప్పటి వరకు అయితే జూలై అట్లనే ఇంత ఫ్లడింగ్, ఇప్పుడే ఇంత ఫ్లో ఉంది కదా వర్షం పడితే.
ప్రాపర్ ప్లానింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు వర్షం.